వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి మార్పులు వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా ఆలస్యమైనప్పటికీ కూడా అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. వాక్ సంబంధమైన వృత్తిలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. టార్గెట్స్ ని రీచ్ అవ్వగలుగుతారు. క్లయింట్ బేస్ ని పెంచుకోగలుగుతారు. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి, బ్యాంకింగ్ సెక్టార్ లో ఉన్న వారికి, సెక్యూరిటీ సెక్టార్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఊహించనటువంటి కొత్త మాధ్యమాల ద్వారా ధనాదాయాన్ని పెంచుకునే విధంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. పిల్లల పట్ల అనురాగం ఉండొచ్చు, ఆప్యాయత ఉండొచ్చు, కానీ అది మితిమీరి మాత్రం ఉండకూడదండి. వాళ్ళు ఏదో పదో పరకు అప్పు తీసుకుంటా ఉంటే తీసుకోమన్న ఇబ్బంది ఏం లేదు, కానీ శక్తికి మించి జీవితం అంతా కష్టపడినా కూడా తిరిగి చెల్లించలేనంత అప్పులు తీసుకొని మేము అక్కడికి వెళ్ళి చదువుతాము, మేము ఇక్కడికి వెళ్ళి చదువుతాము, ఈ రకమైనటువంటి ఆలోచనలు మాత్రం శ్రేయస్కరం కాదు. చదవచ్చు, ఉన్నత విద్యాభ్యాసం చేసుకోవచ్చు, విదేశాలు వెళ్ళొచ్చు, కానీ అక్కర్లేనటువంటి అనవసరమైనటువంటి ఆర్భాటాలకు వెళ్ళి మాత్రం అప్పులు చేయకూడదు. ఇది గ్రహించి మెలగండి. ఎక్కడో జాతకంలో ద్వితీయాధిపతో దశమాధిపతో యోగిస్తారండి, ధనయోగం ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది. కానీ ఆ ధనం వచ్చిన వాటికి ఖర్చు అయిపోతాయి. భార్యకు నగా నట్రా చేయించడమో, పిల్లలకి ఏదైనా స్కూల్ ఫీజులు కట్టడమో, వస్తాయి డబ్బులు ఆకస్మికంగా, మళ్ళీ అవి ఏదో అవసరాలకు ఖర్చు అయిపోతాయి. కానీ మూలంగా తీసుకున్నటువంటి ఈ అప్పును చెల్లించే విధము మార్గం మాత్రం జాతకంలో ఉండకపోవచ్చు. ఇది గ్రహించి మెలగండి. వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకున్న తర్వాతే పెద్ద స్థాయి పెట్టుబడులు, పెద్ద స్థాయి అప్పులను తీసుకోగలిగితే మంచిది. అది సర్వదా శ్రేయస్కరం. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ఇబ్బంది పడ్డప్పటికీ పెట్టినటువంటి పెట్టుబడిని తిరిగి దక్కించుకోగలుగుతారు. ప్రభుత్వం తరపు నుండి రావాల్సినటువంటి సహాయము, సహకారము సమయానికి మీరు అందుకోగలుగుతారు. పంట పొలాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సొంతంగా ఒక ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగరీత్యా సతమతమయ్యే అంశాలే ఎక్కువగా ఉంటాయి. మీ మీద ద్వేషం ఉన్న వాళ్ళు ప్రస్తుత పరిస్థితులను ఉపయోగించుకొని మీ మీద సామధాన దండోపాయాలను ప్రయోగించడము, ఎక్కడికక్కడ మీకు అష్టదిగ్బంధనం చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. పర్సనల్ గా కూడాను భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించడము, రకరకాలవి సృష్టించి అపోహల్ని ఏర్పరిచి చూపించడము, ఈ రకమైనటువంటి మార్పులకు కూడా ఆస్కారం ఉంది. ఫ్యామిలీ విషయాలలో కూడా అటెంటివ్ గా ఉండండి. స్త్రీలకు ఈ వారం ఉద్యోగరీత్యా అనుకూలమైన మార్పులు ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో ద్వితీయ ప్రయత్నంలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సొంతంగా పెట్టుబడి పెట్టుకొని చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. భర్తకి అండదండగా ఉండాలి. ఆయన వ్యాపారంలోనో ఉద్యోగంలోనో ఏదో సమస్య వచ్చింది, మనం ఎంతో కొంత చేయగలుగుతాం కదా, ఇంటి ఖర్చులన్నా వెళ్ళదీయగలుగుతాము, కాస్తంత చేదోడు వాదోడుగా ఉంటుంది నేను సంపాదించే ధనం అని ఇంట్లో కూర్చునే వారు కూడా కొన్ని నూతన ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ విషయాలలో మాత్రం అమ్మ వాస్తవాలను గ్రహించి మెలగండి. నమ్మి మాత్రం ఎక్కువ పెట్టుబడులు పెట్టడము, ఎవరెవరికో డబ్బులు ఇవ్వటము, ట్రాన్స్ఫర్లు చేయడము ఇవి చెయ్యొద్దు. మీరు వెళ్ళండి, వస్తువుని మీరు చూడండి, కొనుగోలు చెయ్యండి. ఆ విధమైనటువంటి పద్ధతి మీకు ఉపయోగపడుతుంది, అన్ని విధాలా బాగుంటుంది. అంటే సొంత ఉపాధి పథకాలలో మనకి ఆస్కారం ఉంది కదా అన్నారని సైబర్ క్రైమ్స్ లో మాత్రం ఇరుక్కోవద్దు, అప్రమత్తంగా ఉండండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాస్తంత విసుగు, చికాకు, కాస్తంత విరక్తి. మనం ప్రయత్నం చేసిన రిజల్ట్స్ మనం ఆశించిన స్థాయిలో రాకపోవచ్చు కదా, అవి ఎవరికో వెళతాయి, మనం ఎందుకు ఇంత కష్టపడాలి, ఈ రకమైనటువంటి ఆలోచనలు, థాట్ ప్రాసెస్ ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. విద్య మనం చదువుకునేది మన భవిష్యత్తు కోసం, మన డెవలప్మెంట్ కోసం. వాళ్ళెవరో ఇచ్చే గ్రేడ్స్, కట్ ఆఫ్ మార్క్స్, అందుమూలంగా వచ్చే యూనివర్సిటీ సీట్లు మన జీవితాన్ని నిర్ణయించు. మనం చదువుకుంటే, మన దగ్గర నాలెడ్జ్ ఉంటే ఆ నాలెడ్జ్ని వెతుక్కుంటూ ఎన్నో అవకాశాలు వస్తాయి. ఇన్ఫాక్ట్ ఆ నాలెడ్జ్ తోనే మనం అవకాశాలను సృష్టించుకోవచ్చు. అంతేగాని చదువు మానేసి మనకి రిజర్వేషన్లు లేవు కదా, మనకి రాదు కదా, ఈ రకమైన ఆలోచనలు మాత్రం మంచిది కాదు. విద్యా దశలో ఉన్నవారు చదువుకోవడం మీద శ్రద్ధ పెట్టగలిగితే సర్వదా శ్రేయస్కరం. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మెడలో దక్షిణామూర్తి డాలర్ని ధరించండి.
ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. కొత్తగా భూముల మీద వ్యాపారాలు చేయాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. వ్యాపార అభివృద్ధి దిశలో ఉంటుంది. రుణ బాధలు అధికంగా ఉన్నవారు కూడా అంగారక పాశుపత హోమం చేయించగలరు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.